Praise the lord. <clears throat> దేవునికి స్తోత్రం. ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరున మీ అందరికీ శుభాభివందనములు తెలియజేస్తున్నాను. దేవుని మహాకృపను బట్టి 2024వ సంవత్సరము జనవరి నెల మొదటి తేదీన మనము ఈ రీతిగా కలుసుకోవడానికి ప్రభు కృప చూపారు. అందును బట్టి దేవునికి స్తోత్రం. ప్రియులారా, ఈరోజు ద్వితీయోపదేశకాండ 33వ అధ్యాయము 12వ వచనములో కొంత భాగం. బెన్యామీను యెహోవాకు ప్రియుడు, దినమెల్లా ఆయన అతనికి ఆశ్రయమగును. ఇశ్రాయేలు 12 గోత్రాలలో ఒక గోత్రం బెన్యామీను, లేదా యాకోబు 12 మంది సంతానములో ఒక కుమారుని పేరు బెన్యామీను. ఈ బెన్యామీను అనేటువంటి వ్యక్తి దేవునికి ప్రియమైన వాడట, అంటే దేవునికి ఇష్టమైన వాడు. ఇష్టమైనటువంటి ఈ బెన్యామీనుకు దేవుడు దినమెల్లా అతనికి ఆశ్రయముగా ఉంటున్నాడట. దినమెల్లా ఆశ్రయము, సదాకాలం ఆయన కాపాడునని ఇంకొక వాడుక భాషలో బైబిల్లో ఉంది. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రతి మానవుడు ఏం కోరుకుంటాడంటే, మన కష్టకాలంలో దేవుడు మనకు తోడుండాలని, మన అవసర సమయాల్లో దేవుడు మనకు తోడుండాలని, మన ఇరుకుల ఇబ్బందుల్లో దేవుడు మనకు తోడుండాలని ప్రతి ఒక్కరూ అనుకుంటారు. దేవుడు మనకు తోడై ఆ కష్టాన్ని, ఆ బాధను, కన్నీళ్లను దేవుడు తొలగించి మనకు ఆ సమస్య నుండి విడుదల కలుగు చేయాలని, దేవుడు తోడుండి అలాంటి కార్యాలు చేయాలని ప్రతి మానవుడు ఆశిస్తాడు. ఆశించడంలో తప్పు లేదు. మానవుని అవసరత అలాంటిది కనుక దేవుని తోడును కోరుకుంటారు. అయితే ఆ దేవుడు అలాంటి తోడు, అలాంటి ఆశ్రయం ఎవరికిస్తారు అనంటే, ఆయనకు ప్రియమైన వారిగా జీవించిన వారికి దేవుడు దినమెల్లా తోడుగా ఉండి సహాయం చేస్తాడని వాక్యం సెలవిస్తూ ఉంది. మరి ఎవరు ఆయనకి ఇష్టమైన వారు అని మనం ఆలోచన చేస్తే, హెబ్రీయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయము మనం చూస్తాము. విశ్వాసము లేకుండా దేవునికి ఇష్టుడై ఉండుట అసాధ్యము. 11వ అధ్యాయంలో మనం చూస్తాము 3-4 వచనాల దగ్గర, విశ్వాసము లేకుండా దేవునికి ఇష్టుడై ఉండుట అసాధ్యము. విశ్వాసము, దేవుని మీద నమ్మకం, దేవుని మీద విశ్వాసమును మనం కలిగి జీవించాలి. ఆ విశ్వాసమును అన్ని సందర్భాలలో, కష్టం వచ్చినా, బాధ వచ్చినా, ఇరుకొచ్చినా, ఇబ్బంది వచ్చినా దేవుణ్ణి నమ్ముతున్నాను, ఆ దేవుని మార్గములోనే జీవిస్తాను, ఆ దేవుని ఇష్ట ప్రకారం నేను బ్రతుకుతాను అని నిర్ణయించుకొని అలా విశ్వాసాన్ని కొనసాగించే వ్యక్తులంటే దేవునికి ఇష్టం, దేవునికి ప్రియమైన వారుగా దేవుడు ఎంచుతాడు. అటువంటి వారికి దేవుడు దినమెల్లా ఆశ్రయముగా ఉంటాడు, సదాకాలము దేవుడు కాపాడతాడని దేవుని యొక్క వాక్యము సెలవిస్తూ ఉంది. మరి సామెతల గ్రంథం 11వ అధ్యాయం 20వ వచనంలో, 11వ అధ్యాయం 20వ వచనం, యథార్థవంతులు ఆయనకు ఇష్టులట. యథార్థముగా జీవించేవారంటే దేవునికి ఇష్టం. ఈ రోజుల్లో మనుషులు నీతి తప్పి, భక్తి తప్పి, నమ్మకత్వము తప్పి, పాపాల్లో, మోసాలు, అన్యాయాలు, అక్రమాల్లో వాళ్ళు ఇష్టం వచ్చినట్టు జీవిస్తున్నారు. ఆపదల్లో, కష్టాల్లో వచ్చినప్పుడు దేవుడా దేవుడా అని మొరపెడతా ఉంటారు. కానీ దేవునికి ఎవరిష్టము అని అంటే యథార్థంగా జీవించేవారంటే ఇష్టం. దేవుని మీద నమ్మకాన్ని ఎల్లప్పుడూ కొనసాగించేవారంటే ఇష్టం. దేవునికి ఇష్టమైన బిడ్డలు ఎవరైతే ఉంటారో వారికి దినమెల్లా ఆశ్రయదుర్గముగా ఉండేటువంటి వాడు అని లేఖనం సెలవిస్తూ ఉంది. అదే సామెతల గ్రంథం 12వ అధ్యాయం 22వ వచనంలో సత్యవర్తనులు దేవునికి ఇష్టలు. సత్యవర్తనులు, సత్యంగా జీవించేవారు, సత్యం మాట్లాడేవారు, సత్యంగా జీవించేవారు. సత్యం మాట్లాడటానికి, సత్యంగా జీవించేవానికి కొన్ని కష్టాలు ఎదురవుతాయి. ఏ రోటి కాడ పాట ఆ రోటి కాడ పాడేవారికి, ఎక్కడ మాట అక్కడ చెప్పేవారికి ఈ ఏమండి కాలం గడుస్తుంది బాగానే, కానీ సత్యంగా బ్రతకడం అంటే కొంచెం కష్టమైంది. కష్టమైనా కూడా ఎవరైతే సత్యంగా బ్రతుకుతారో వారంటే దేవునికి ఇష్టం. వారంటే దేవునికి ఇష్టం. కాబట్టి దేవుడు వారికి ఎప్పుడూ తోడై ఉంటారు. అలా తోడై ఉండి వారికి అద్భుతం చేస్తాడు, ఆశ్చర్యకార్యం చేస్తాడు. నీ జీవితంలో దేవుడు దినమెల్లా తోడై ఉండాలని, కాపాడాలని ఆశించినట్లయితే నీవు దేవుని మీద నమ్మకాన్ని ఎప్పుడు కోల్పోవద్దు. యథార్థ జీవితాన్ని ఎప్పుడు విడిచిపెట్టొద్దు. సత్యంగా బ్రతకడాన్ని మర్చిపోవద్దు. ఈ మూడు కార్యాల్లో, ఈ మూడు విషయాల్లో నువ్వు నమ్మకంగా ఉంటే తప్పకుండా దేవుడు నీకు తోడై దినమెల్లా నీకు సహాయం చేస్తాడు. ఏ సందర్భంలోనైనా దేవుడు నీకు తోడుగానే ఉంటాడు. దేవుడు నీకు నాకు తోడుగా ఉండి మనందరినీ దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల తండ్రి, మీకు వందనాలు. ఈ వాక్యం విన్న బిడ్డలు నా తండ్రి నిజముగా నీకు ఇష్టలుగా వారు జీవించి నీ వలన కృప, కాపుదల, కనికరము, ఆశీర్వాదం పొందడానికి మీ సహాయం దయచేయండి. నీ మేలుల చేత నింపుమని, మీ సన్నిధి తోడుగా ఉంచుమని, మీ కృప, కాపుదల, కనికరం దయచేసి మహిమ పొందమని, కుటుంబాల్లో ఉన్న ప్రతి వ్యాధి, బాధ, బలహీనతలు తొలగిపోవడానికి సహాయం చేయండి. అద్భుతాలు, ఆశ్చర్యకార్యాలు జరుగుటకు సహాయం చేయండి. నీ మీద నమ్మకము, విశ్వాసముతో ముందుకు సాగి గొప్ప అద్భుతాలు, గొప్ప మేలులు బిడ్డలు అనుభవించడానికి సహాయం చేయండి. నీ సహాయము దినమెల్ల వారు పొంది ఇది దేవుని సహాయమే అని వారు గుర్తెరుగునట్లు సహాయం చేయండి. మీకే మహిమ, ఘనత, ప్రభావాలు చెల్లిస్తూ యేసునామమున దీవించి ప్రార్థిస్తూ ఉన్నాను తండ్రి, ఆమెన్. ప్రైజ్ లార్డ్. ప్రియులారా, మీ అందరికీ వందనాలు. ఈ వాక్యం షేర్ చేయండి, ఒక లైక్ కొట్టండి, మీ ప్రార్థన అవసరతలు కామెంట్స్లో రాయండి. మీరు క్రొత్తగా చూస్తున్నట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. మా కొరకు మీరు క్రైస్తవులైతే ప్రార్థన చేయండి, మేము కూడా మీ కొరకు ప్రార్థన చేస్తాం. ప్రభు చిత్తమైతే మరలా రేపు కలుసుకుందాము. Thank you. God bless you.